Nellore జిల్లా ఏఎస్పేటలోని ఖాజా నాయబ్ రసూల్ దర్గా హుండీ లెక్కింపు కార్యక్రమం రెండవ రోజు శనివారం వక్ఫ్ బోర్డ్, రెవెన్యూ అధికారులు, పోలీస్ అధికారుల సమక్షంలో కొనసాగించారు. మొత్తం పద్నాలుగు హుండీలు కాగా శుక్రవారం రెండు హుండీలను లెక్కించారు. అనంతరం శనివారం మరో రెండు హుండీలను లెక్కించారు. మొదటి రోజైన శుక్రవారం రెండు హుండీలు లెక్కపెట్టగా ఇరవై ఐదు లక్షల తొంభై రెండు వేల తొమ్మిది వందల యాభై ఒక్క రూపాయి ఆదాయం వచ్చింది. పదకొండు వందల డెబ్బై గ్రాముల వెండి, రెండు గ్రాముల తొమ్మిది వందల ముప్పై మిల్లీగ్రాముల బంగారం వచ్చింది. అలాగే శనివారం ఉదయం నుండి మూడో హుండీని లెక్కపెట్టారు. మూడో హుండీ ఆదాయం పదిహేను లక్షల ఒక వెయ్యి ఐదు వందల డెబ్బై రూపాయలు ఆదాయం వచ్చింది. ఆరు వందల నాలుగు గ్రాముల వెండి, ఒక గ్రాము నాలుగు వందల యాభై మిల్లీగ్రాముల బంగారం వచ్చింది. మధ్యాహ్నం నుండి నాలుగో హుండీ లెక్కించగా పదిహేడు లక్షల అరవై ఒక్క వెయ్యి నాలుగు వందల డెబ్బై రూపాయలు ఆదాయం వచ్చింది. ఏడు వందల ఇరవై ఆరు గ్రాముల వెండి, మూడు గ్రాముల ముప్పై ఐదు మిల్లీగ్రాముల బంగారం వచ్చింది. ఇప్పటి వరకు నాలుగు హుండీలు లెక్కించగా మొత్తం వచ్చిన ఆదాయం యాభై ఎనిమిది లక్షల యాభై ఐదు వేల తొమ్మిది వందల తొంభై మూడు రూపాయలు వచ్చినట్లు దర్గా ఈవో హుసేన్ తెలిపారు. మరో పది హుండీలు ఉన్నాయని, అవి కూడా పూర్తయ్యే వరకు ఈ లెక్కింపు కార్యక్రమం కొనసాగుతుందని చెప్పారు.